విశ్వక్సేన్ హీరోగా నటించినటువంటి లైలా సినిమా ఫిబ్రవరి పద్నాలుగున అంటే వ్యాలంటైన్స్ డే రోజునైతే థియేటర్లోకి రాబోతుంది. ఈ సినిమా గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీరాజ్ మాట్లాడుతూ నూట యాభై మేకలకు పదకొండు మాత్రమే మిగిలాయని వైసీపీని టార్గెట్ చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. అలాగే సోషల్ మీడియాలో బాయ్కాట్ ట్రెండ్ అయితే నడుస్తుంది. బాయ్కాట్ లైలా అనే ఒక ట్రెండ్ నడుస్తుంది. దాంతో నిర్మాతలు, హీరో అందరూ కూడా షాక్ అయ్యారు. నిజానికి మేము ఆయన మాట్లాడుతున్నప్పుడు మేము లేము, చిరంజీవి గారిని లోపలికి తీసుకురావడానికి మేము వెళ్ళాము. ఆయనకి సాదర స్వాగతం పలకడానికి వెళ్ళిన సమయంలో ఈ సంఘటన జరిగింది. ఏదేమైనా సరే సినిమా ఒకరిద్దరి కష్టం కాదు, అనేక మంది వందల మంది కష్టం. ఇవన్నీ ఈ కష్టాన్ని రూపుదిద్దుకుంటేనే ఒక సినిమా తయారవుతుంది. కాబట్టి దేన్ని కూడా ఒకరి వైపు నుంచో లేదా ఒకరి పాయింట్ నుంచో మీరు తీసుకోకండి, దయచేసి దీనికి మేము వివరణ ఇస్తామంటూ వాళ్ళు వివరణ ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా బాయ్కాట్ ట్రెండ్ అయితే కొంతవరకు నడుస్తుంది. ఈ వైసీపీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే ఈ బాయ్కాట్ ట్రెండ్ అయితే వైరల్ చేస్తున్నారు.